గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను హెచ్ఆర్డి మంత్రిగా నియమించినప్పుడు చాలా స్పష్టంగా ప్రభుత్వ విశ్వవిద్యాలయానికి పూర్వ వైభవం తీసుకురావాలి, వచ్చే ఐదు సంవత్సరాల్లో ప్రపంచంలోనే టాప్ హండ్రెడ్ యూనివర్సిటీలో ఒక ప్రభుత్వ విశ్వవిద్యాలయం ఉండాలి అన్న టార్గెట్ నాకు ఇస్తాం జరిగింది అధ్యక్ష. అంతేకాకుండా ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ లో చూస్తే ఈ రోజు మనం తొమ్మిదో స్థానంలో ఉన్నాం, అది మూడో స్థానానికి తీసుకురావాలని గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా నాకు చెప్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, దాంట్లో భాగంగా అధ్యక్ష, నేను పీలేరు నియోజకవర్గంలో పాదయాత్ర చేసినప్పుడు మన కిషోర్ కుమార్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చూపించారు అధ్యక్ష. అంటే అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి, ఏం చేస్తే బాగుంటుంది కూడా మేము ఆ పాదయాత్రలు కూడా మేము చర్చించుకుంటాం జరిగింది అధ్యక్ష. అది ఆల్రెడీ నేను అధికారులతో కూడా డిస్కస్ చేశాను. అంతేకాకుండా అధ్యక్ష, గౌరవ ముఖ్యమంత్రి గారితో ఒక చర్చ చేస్తున్నాను అధ్యక్ష. ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క విశ్వవిద్యాలయం ఉండాలని నేను ప్రధానంగా కోరుకుంటున్నా. ఒక పక్కన ప్రభుత్వ విశ్వవిద్యాలయం, ఇంకో పక్కన ప్రైవేట్ విశ్వవిద్యాలయం, ఈ రెండు కూడా మ్యాచ్ చేసి జిల్లాకు ఒకటి ఉండాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అంతేకాకుండా ఏదైతే ఎఫిలియేషన్స్ ఉన్నాయో ఇది ఎట్లా చేయాలి, జాగ్రఫీ ఎలా చేయాలి, అది కూడా ఒకసారి మేము డీటెయిల్ గా డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.